Hi friends, welcome to Sandeep daily vlogger. Friends, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి మన వీడియోస్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలా అయితే మనకి చాలా మోటివేషన్ వస్తుంది ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి. సో సారీ ఫ్రెండ్స్, ఒక వారం నుంచి అయితే కంటిన్యూస్గా dailyvlogs అయితే మనం పెట్టట్లేదు. ఎందుకంటే రీచ్ అయితే తగ్గిపోతుంది అనమాట మన ఛానల్. అసలు రీచ్ అనేది ఎలా పడిపోయిందంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో కంప్లీట్ అవ్వాలి. సో జూలై ఆగస్ట్ ఆగస్ట్ థర్టీన్కి వన్ వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది అనమాట మన ఛానల్ పెట్టి. సో రీచ్ అనేది పడిపోవడం వల్ల నాలో కూడా ఏదైతే ఉంటుంది కదా మోటివేషన్, సో అది కూడా పడిపోయింది అనమాట. సో కానీ ఏదో ఒక విధంగా మీకు మంచిగా మంచి మంచి వీడియోస్ తీయాలని చెప్పి ఎంత తపన పడినా సరే నా వల్ల కావట్లేదు. సో అందుకనే వీడియోస్ అనేవి కొద్దిగా లేట్ అవుతుంది. అదేవిధంగా కానీ మళ్ళీ అనిపించింది, సో ఆపడం ఎందుకు, కంటిన్యూ చేద్దాం. సో ఎప్పటికైనా అలా ట్రై చేస్తూ ఉందాం. ఏదో ఒక రోజు మనకి తెలుస్తుంది కదా దేనివల్ల సక్సెస్ అవుతామో. సో అందుకని చెప్పి కంటిన్యూ చేయడం అవుతూ అవుతుంది. సో మనమైతే ఇంకెప్పుడు డిలే చేయొద్దు, అలాగే డీమోటివేట్ అయితే అసలు అవ్వద్దు. సో మనం సాధిస్తాం. సో మీ అందరూ సపోర్ట్ ఎప్పుడు ఉంటే ఎప్పటికైనా సాధిస్తానని చెప్పి ఒక చిన్న నమ్మకం అయితే ఉంది. సో ఇంకా మొత్తానికి పది కొంటే పదిలో నాలుగు మిగిలాయి అనమాట. టర్కీ కోడి కూడా ఒకటి ఉండేది కదా, అదైతే గోడ దూకి అవతల అవతలకి ఎగిరిపోతుంది అనమాట డైలీ. సో నేను మొన్న వైజాగ్ వెళ్ళేటప్పుడు అయితే ఒక టర్కీ కోడి అయితే చనిపోయింది. అంటే అది కనబడలేదు కూడా కనీసం. అట్లీస్ట్ చనిపోయినవి కనబడేవి ఇంతకుముందు, ఇప్పుడు కనీసం చనిపోయిన కోళ్ళు కనబడట్లేదు అనమాట. సో దీన్ని బట్టి చూస్తే బయట కుక్కలు చాలా దూరంగా తీసుకువెళ్ళి మరీ తినేస్తున్నాయి. కాబట్టి మనకి ఫైనల్గా మిగిలినవి రెండు బాతులు, బేబీ డక్స్ అనమాట. ముందు కొన్నప్పుడు చిన్నగా ఉండేవి, ఇప్పుడు రాను రాను తిని కొద్దిగా హెల్దీగా తయారయ్యాయి. ఇంక ఈ గిరిరాజు కోళ్ళు అయితే అదే స్టేజ్ అదే దీనిలో ఉన్నాయన్నమాట. సో కాబట్టి వీటిని అయితే చాలామంది తినవచ్చు కదా అనేసి అంటున్నారు. సో నాకైతే నేను పెంచినవి నాకు తినడానికి అసలు ఇష్టం లేదండి. సో నేనైతే వీటిని మ్యాక్సిమం తిన్నాను. ఇన్ కేస్ నాకు వీటిని పెంచే స్థోమత లేనప్పుడు వీటిని ఎవరికైనా అమ్మేస్తాను తప్ప నేనైతే తినలేను, నా వల్ల కాదు. సో ఫైనల్గా అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. నాకైతే ఒక టూ డేస్ నుంచి <clears throat> బాగాలేదు. మీరు గమనించే ఉంటారు, వాయిస్ అనేది కొద్దిగా చేంజ్ అయ్యింది. ఆ వైజాగ్ వెళ్ళేసి వచ్చిన తర్వాత ఒక వన్ డే తర్వాత అనుకుంటాను జలుబు దగ్గు అనమాట. సో నిన్న నైట్ అయితే ఫీవర్ కూడా వచ్చింది, అదనమాట సంగతి. ఇప్పుడైతే మరి ఈరోజు వెళ్ళలేదండి డ్యూటీకి, సహకరించలేదు బాడీ. సో ఇప్పుడైతే మరి క్యారెట్ బీట్రూట్ ఫ్రై అయితే చేస్తున్నాను. సో పిల్లలకైతే చారు రసం ఇంకా మిక్సర్ ఉంటే పిల్లలకి క్యారేజ్ కట్టి పంపించేశాను. ఇంకా నేనైతే ఇప్పుడు క్యారెట్ బీట్రూట్ ఫ్రై అయితే, అంటే ఆయిల్ ఎక్కువ వేయకుండా ఆయిల్ ఆయిల్ వేసి లైట్గా ఫ్రై చేసి తిందామని చెప్పి, అందుకంటే అసలు నోటికి టేస్ట్ కూడా తెలియట్లేదు, ఏం తింటున్నానా నెక్స్ట్ వాసన కూడా తెలియట్లేదు. కరోనా వస్తే ఎలాగైపోద్ది అలాగైపోయింది అనమాట. ఇంక వండుకొని తినేసి ఈరోజు పిల్లల కోసం ఏదైనా స్నాక్ ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. స్నాక్ అంటే డైలీ స్నాక్ కింద అనమాట. సో మ్యాక్సిమం ట్రై చేస్తాను. లక్ష్మి సాయంత్రం వస్తుంది కదా, అంటే శనగొండలు ఇంకా నువ్వులు ఉండలు ఏవైనా చేద్దాం అనుకుంటున్నాను, అంటే వాళ్ళకి హెల్దీ కోసం. సో పిల్లలు డైలీ ఇప్పుడు ఎదిగే పిల్లలు కాబట్టి వాళ్ళకి ఎక్కువ న్యూట్రిషన్ ఫుడ్ అయితే ఇవ్వాలి. ఇప్పుడు మనం ఇచ్చే ఫుడ్ బట్టే రేపు ఉదయం వాళ్ళ లైఫ్ అనేది ఆధారపడి ఉంటుంది. సో కాబట్టి ఇంకా కూర అయిపోతే కొంతసేపు రెస్ట్ తీసుకొని సాయంత్రం మ్యాక్సిమం శనగ పలుకులతోటి చెక్కి తయారు చేద్దాం. చెక్కి లేదంటే శనగొండలు, ఇంకా పప్పుండలు. మా వైజాగ్లో అయితే పప్పుండలు అంటారండి, పప్పుండ. ఇక్కడైతే పార్వతీపురంలో శనగుండ అంటారు. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకమైన పేర్లు. సో ట్రై చేస్తాను చేయడానికి, మ్యాక్సిమం హోప్ ఉంది. ఓకే, ఇంకా vlog అయితే కంటిన్యూ అవుతుంది, ఎండింగ్ వరకు చూడండి. Okay, let's go. ఇంకా మధ్యాహ్నం భోజనం అయిపోయింది, ఇప్పుడు సాయంత్రం అయిందనమాట. సో సాయంత్రం ఐదున్నరకి లక్ష్మి అయితే డ్యూటీ నుంచి వచ్చింది. డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత ఇంకా అందరికీ దగ్గు అయితే తగ్గలేదు, అందుకని చెప్పి దాల్చిన చెక్క ఇంకా ఇంగువ సారీ సారీ లవంగం లవంగం అన్నీ కొనుక్కొని కొట్టు దించి ఇంక ఇంటికైతే వచ్చేసాం. కుక్కర్లో అయితే నేను శనక్కాయలు ఉడకబెట్టాను. శనక్కాయలు అయితే బాగా ఉడికాయండి. సో వీటిని అయితే వడకట్టాలి కదా, సో మట్టి పోయేంత వరకు కడిగి దాని తర్వాత కుక్కర్లో ఉడకబెట్టాను. ఎందుకంటే పిల్లల కోసం సాయంత్రం పిల్లలకి మంచి స్నాక్స్ పెడితే పెద్ద అయ్యాక మంచిగా తయారవుతారు. ఇంకా పొయ్యి మీద అయితే ఇప్పుడు నేను డికాషన్ అయితే పెట్టాను. డికాషన్ అంటే కొద్దిగా వాటర్ అది వేసి టీ పొడి వేసి దాల్చిన చెక్క, లవంగం, మసాలా టీ అనమాట. సో దగ్గు అందరికీ దగ్గు ఉందని చెప్పి మసాలా టీ అయితే పెట్టాను అనమాట. ఇంకా అదైతే మరుగుతుంది. ఈలోపు చెనక్కాయ తొక్కలు ఒలిసేద్దాం పదండి. సో చెనక్కాయ తొక్కలు ఒలవడం ఎంత కష్టమో శనగపలుకులు తినడం అంత ఈజీ అనమాట. సో చిన్నప్పుడైతే మా అమ్మ చెన శనక్కాయ తొక్కలు ఒలుస్తుంటే పక్క నుంచి తినేసేవాడిని. సో అలా తింటే ఎంతైనా తినాలనిపించేది. ఇంకా ఒలుస్తున్న క్రమంలో పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చారు. త్రిశాంత్ కూడా ఫస్ట్ ఎంట్రీ ఇచ్చాడు. పూరి కూడా అయితే బయట షూ అది ఇప్పుతున్నాడు అనమాట. నేను అనుకున్నాను అలిగాడేమో అనుకున్నాను. సో ఇంకా ఇంతలోనే మనకి మసాలా చాయ్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా దగ్గుందని చెప్పి మసాలా చాయ్ నేను లక్ష్మి అయితే తాగాము. సో పిల్లలకి శనగపలుకులు, అలాగే ఆడికి ట్యూషన్లో స్నాక్స్ తింటాడు అనుకుంటే ఇద్దరు కూర్చొని తింటున్నారు. ఇంకా లక్ష్మికి అయితే మనం చేసిన బీరకాయ పచ్చడి చాలా నచ్చింది, అందుకని మళ్ళీ బీరకాయ పచ్చడి చేయడానికి ట్రై చేస్తున్నాను. సో ఈరోజు మెనూ వచ్చేసరికి మనకి నైట్కి బీరకాయ పచ్చడి, అలాగే మధ్యాహ్నం వండిన బీట్రూట్ క్యారెట్ ఫ్రై, ఇంకా తోటకూర పప్పు కూడా పెట్టాను అనమాట. సో ఇవన్నీ ఒక పూటకి ఇవన్నీ ఎందుకు వండుతున్నారంటే సో తప్పదు, సో తినాలన్నమాట. అలాగే ఇంకా వీడికైతే ప్రశాంత్ అయితే ఇప్పుడు ఈవినింగ్ ఫైవ్ థర్టీకి ట్యూషన్ అయితే ఉంది, సిక్స్ అయిపోయింది. ఇంకా పూరి కూడా అయితే కాల్ మీద కాల్ వేసుకుని చేయకూడదు తింటున్నాడు. ఆడు కూడా డ్రాప్ చేయడానికి వస్తాడు. ఈరోజు వర్షం పడుతుందని చెప్పి ఆడినైతే ఇగ్నోర్ చేశాను. వర్షం అలా పడుతూనే ఉంది సాయంత్రం నుంచి. ఇంకా త్రిశాంత్ని తీసుకొని నేనైతే ఇప్పుడు ట్యూషన్కి అయితే వెళ్తున్నానండి. ఇంకా ట్యూషన్కి వెళ్ళి ఆయన ట్యూషన్ డ్రాప్ చేసి వచ్చేస్తాను. సో నేను రెయిన్ కోట్ వేసుకున్నాను ఏంటి ఆడు వేసుకోలేదు అనేసి అనుకోకండి. సో నేను ఎందుకు వేసుకున్నానంటే అటు నుంచి వచ్చేటప్పటికి పెద్ద అవుతుందని. నేను వేసుకుంటే మ్యాక్సిమం నా వెనకతలు ఆడు ఉంటాడు కాబట్టి థర్డ్. సో ప్రతిరోజు నేను త్రిశాంత్ని అయితే మేము ఉంటున్న దగ్గర నుంచి త్రీ కిలోమీటర్స్ అనమాట ట్యూషన్ వచ్చేసరికి, త్రీ త్రీ సిక్స్ కిలోమీటర్స్. తప్పదు మరి, ఆడు బాగా చదువుతాడు. ఓకేనండి, thank you so much. ఈరోజు vlog ఖతం, బాయ్ బాయ్.